పల్లెలను ప్రశాంతంగా ఉండాలి. పల్లెలు ప్రశాంతంగా ఉంటేనే వైయస్సార్సీపి నాయకులు గొడవలు సృష్టించి అశాంతిని నెలకొల్పుతున్నారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి కొడుమూరు ఎమ్మెల్యేగా గెలుపొందిన దస్తగిర్లు చెప్పారు. కొడుమూరు నియోజకవర్గంలోని కొత్తపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై వైయస్సార్సీపీ వారు దాడి చేసి గాయపరచడంలో జిల్లా టీడీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. అనంతరం జిల్లా పోలీసులకు ఫిర్యాదు చేశారు. సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి దస్తగిర్లు మాట్లాడుతూ ఇసుక గంజాయిలు దందాలు ఆపాలని, వైయస్సార్సీపీ ఆగడాలు ఆపాలని, లేకపోతే తగిన అమూల్యం చెల్లించుకో తప్పదని అన్నారు.
కానీ నినాదాలు పంపారు. పంపిన తర్వాత వాళ్ళ సరేలే మనకి ఎందుకు, మన పిలిచిన ఆనందంగా ఉండేవారు, వాళ్ళు కూడిన ఆనందంగా ఉండేవారు అని మేము కామ్గా వెళ్ళిపోయినాము. మళ్ళీ పోయి కొరట్లా ఇట్లా కూతలేసినారు. అయినా సరేలే అని ఊరుకుపోయినాము. మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటికాడ బైక్ ర్యాలీ తిప్పి కూతలేసినారు. ఇంకా అప్పటికి కూడానే ఊరికనే ఉన్నాము. మళ్ళీ ఊర్లో పోతే ఊర్లో అప్పుడు కట్టెలు తీసుకొని వచ్చినారు. కొడవళ్ళు, కట్టెలు, రాళ్ళు తీసుకొని వచ్చినారు. ఊరికే మా మనుషులం తక్కువ ఉన్నాము, వాళ్ళ మనుషులు ఎక్కువయ్యారు. ఇంకా అది మా ఆపుకోలేకపోయినాము. మీద పడి కొట్టినారు. ఆ దెబ్బలు తట్టుకోలేక మేము కోడుమూరు చేరుకున్నాము. కోడుమూరు నుండి మళ్ళా డైరెక్ట్ కర్నూలు చేరుకొని పెద్ద హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకొని విష్ణువర్ధన్ రెడ్డి అన్న దగ్గరకు పోయి
ఎంతమంది దాడి చేసినారు మీ పైన?
ఒక 20 మంది, 16, 17 మంది ఉంటారు. 20 మంది దగ్గర ఉంటారు సార్.
ఏ ఊరు గ్రామస్తులు వాళ్ళు?
కొత్తపల్లి హర్షవర్ధన్ రెడ్డి మనుషులు సార్ వాళ్ళు. మాకే మా అన్న ఉన్నాడు, మీరు పోయి దాడి చేయకండి, ఎవడు ఏం చేస్తాడో చూసుకుందాము అని చెప్పడం కూడా జరిగింది. వచ్చి లోటలు కొట్టి పిలిచినారు. ఊర్లో కూడా మా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని కలిసినాము. మా మీ ఏమన్నా ఉంటే చూసుకుందాం రాడని అంటే మా ఏమనలేదు. అయినా కూడా సరేలేని ఊరుకున్నాము. తర్వాత మేము కర్నూలు చేరుకొని ఈయన విష్ణువర్ధన్ రెడ్డి దగ్గరకు వచ్చి మేము మా గోడి ఈయనకి చెప్పుకున్నాము. ఈయన ఏం చేసినా మాకు సంతోషమే. మేము
అంటే వాళ్ళు మీ ఊరోళ్ళేనా?
మీ పైన దాడి చేసిన వాళ్ళ పేర్లు చెప్పు.
కొండాపురం చిన్నమతి, దయాల కేసు, వాళ్ళు ఎక్కువ, దయాల రామన్న, చేతపిల్ల మాదన్న, చేతపిల్ల రామ, కృష్ణ,
సరే, వాళ్ళ మీద కేసు పెట్టినారా ఇప్పుడు మీరు?
పెట్టాలని వచ్చినాం సార్.
మీకు ఎంతమందికి గాయాలైనాయి?
6 మందికి గాయాలని సార్. 6 మందికి గాయాలు జరిగినవి.
శేషన్న ఇదిగో సర్కేస్కి ఎక్కువ కరెంట్ పోయింది. కరెంట్ పోయింది సార్. ఓకే.
ఓకేనా?
కోడుమూరు మండలం కొత్తపల్లి గ్రామవాసులైనటువంటి టీడీపీ కార్యకర్తలని మాకు ఓటు వేయలేదు, ఈసారి టీడీపీకి ఓటు వేశారు. ఇలా ఓటు వేయడం వల్ల ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. ఈ యొక్క సోకాలిస్టులు వాళ్ళు ఎవరో మీకే ఇందాక చెప్పారు. ఇట్లాంటి చర్యలు అయినా పూనుకుంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా కఠినమైన చర్యలు తీసుకుంటారు. అందుకే వీళ్ళని ఈసారి మేము ఎస్పీ గారికి దగ్గర తీసుకెళ్ళి వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా వివరించడానికి మేము తీసుకెళ్తున్నాము. ఈసారి ఇలాగే గిన కొనసాగితే చాలా కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. అలాగే ఇట్లాంటి ప్రజాస్వామ్యంలో ఓట్లు వేస్తే మాకు ఓట్లు వేయలేదని ఇలాంటి నాయకులు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే, కవ్వింపు చర్యలు కింద పాల్పడితే చాలా తీవ్రమైన చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాను.
ఓకే.